జిమ్మిచ్చు అండి, pure original Jimmy Choo, just half inch border వస్తుంది, లేస్ వర్క్ బోర్డరు. ఇట్లా మొత్తం కూడా మీకు ఈ విధంగా half inch lace work border ఇస్తారు. చాలా బాగుంటుంది. Light weight georgette dola with Kalamkari design వస్తుంది. అండ్ శారీలో పళ్ళు పాటు అంతా కూడా చూడొచ్చు, ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుందండి, కలంకారీ డిజైన్ లా వస్తుంది. క్రేప్ జకాట్ ఫ్యాబ్రిక్ అంటారు. మనకి ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. బోర్డర్ అయితే ఫుల్ హైలైట్ అండి శారీకి. ఫుల్ ఆన్లైన్లో full selling and trendy sarees అనమాట. కోటా శారీస్ని కూడా ఇప్పుడు జనాలు అంటే పబ్లిక్ ఎలాంటి టేస్ట్ కోరుకుంటున్నారో సో అలాంటి టేస్ట్లో విత్ కట్ వర్క్, అది కూడా థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో టస్సర్ క్రష్ అంటారు. విత్ జెరీ చెక్స్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ డిజిటల్ ప్రింట్ కూడా ఉంది. ఇది మొత్తం కూడా ఒరిజినల్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్, ప్లస్ మళ్ళీ మనకి cut work. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Kachhi Textiles India Private Limited దగ్గర నుంచి కొత్తగా వచ్చిన సీజన్ వెరైటీస్, దసరా, మనకి వినాయక చవితి, దివాళీ, పెళ్ళిళ్ళ సీజన్ అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. సో వరుసగా మీకంతా కూడా ఇప్పుడు ఫుల్ సీజన్ అండి. సెల్లింగ్ చేసే వాళ్ళకు కూడా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఇక్కడ the best wholesale ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి ఓల్డెస్ట్ షాప్ అండి, అంటే 50 years of oldest shop అని చెప్పొచ్చు. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. Rikabgunj SBH line అంటే ఎవరైనా సరే ఈజీగా చెప్పేస్తారు. ఇక్కడ ఏంటంటే మీకు నచ్చింది ఏదైనా సరే సెట్ కూడా అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. అంటే సింగిల్ సెట్ అనమాట, సింగిల్ శారీ కాదు. ఫర్ సపోజ్ ఇది చూసినా కదా, ఈ సెట్ మీకు నచ్చింది, ఈ సింగిల్ సెట్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు మినిమం ఇంత బిల్ చేయాలి, ఇన్ని వేలు బిల్ చేయాలని ఇక్కడ రెస్ట్రిక్షన్ ఏమీ లేదు. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ, బెనారసీ, జిమ్మిచ్చు, ఆన్లైన్లో ట్రెండింగ్ ఉండే డిజైన్స్ అండ్ అలాగే ట్రెడిషనల్ sarees ఉంటాయి, ట్రెండీ sarees, ప్యూర్ pattu sarees వరకు కూడా అన్నీ ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడ మనకి GST కూడా ఉంటుందండి. సో నేను ఏదైతే చెప్తున్నానో మళ్ళీ అవే ప్రైజెస్ వీడియోలో ఉంటాయి. లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. ఇన్కేస్ రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ కలర్ అయితే ఓపెన్ చేసేద్దామండి. ఫస్ట్ వచ్చేసరికి ఇందులో మనకి జిమ్మిచ్చు, సో జిమ్మిచ్చు అండి, pure original Jimmy Choo, just half inch border వస్తుంది, లేస్ వర్క్ బోర్డరు. ఈ శారీ అయితే ఓపెన్ చేస్తాను మీకు, వన్ డిజైన్ అనేది మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో డిజైన్ అయితే చూడొచ్చు. చూడండి శారీ మొత్తం కూడా ఇట్లా మీకు ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. షైనింగ్ కూడా చూడండి మీకు ఎంత మంచిగా ఉందో, షైనింగ్ అంతా కూడా జిమ్మిచ్చు అండి, ప్యూర్ ఒరిజినల్ జిమ్మిచ్చు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చేస్తారు, అది కూడా సాటిన్ ఫ్యాబ్రిక్ మీద, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పేరప్ కూడా మంచి కాంబినేషన్లో పేర్ కూడా చేసేసారు. బ్లౌజ్ మనకి చూడండి ఎంత బాగుందో, అండ్ ఇందులో మీకు కలర్ చార్ట్ వస్తుంది అనమాట. ఇట్లా మీకు 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. అన్నీ కూడా సెట్ టు సెట్ తీసుకోవాలని చెప్పాను కదా. సో ఈ సెట్లో వచ్చిన colour combination 6 colour combinations. Price వచ్చేసరికి 455 రూపీస్ అండి ఈచ్ వన్ శారీ, ప్లస్ మళ్ళీ GST కూడా యాడ్ అవుతుంది. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. ప్యూర్ జార్జెట్ అనమాట. మీకు లైట్ వెయిట్ జార్జెట్ వస్తుంది శారీ మొత్తం కూడా. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా బటర్ఫ్లై ప్రింట్ అయితే వస్తుంది. మీకు పళ్ళు పార్ట్ చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేసి. ఇది పళ్ళు పార్ట్ అండి. దీనికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ ఇట్లా లేస్ బోర్డర్ ఇస్తారనమాట. సో శారీలో అంతా కూడా బటర్ఫ్లై ప్రింట్ వైట్ కలర్లో ఉంది కాబట్టి ఇట్లా మొత్తం కూడా మీకు ఈ విధంగా half inch lace work border ఇస్తారు. చాలా బాగుంటుంది, light weight georgette. And blouse కూడా వచ్చేసరికి సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి. మీకు ప్యూర్ జార్జెట్ మీద మొత్తం కూడా మిర్రర్ వర్క్ డిజైన్తో హైలైట్ చేశారు. చూడండి మొత్తం కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ అలాగే ఇట్లా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా కూడా ఇచ్చేసారు. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది మీకు చిన్న సెట్ అండి, జస్ట్ ఓన్లీ 4 కలర్స్ వస్తాయి అంతే, చాలా చిన్న సెట్. అండ్ అలాగే ఈ sarees ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 450 రూపీస్ పడుతుంది అంతే, 450 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. ఫ్యాన్సీ వెరైటీ డోలా అన్నమాట. డోలా విత్ కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ శారీలో పళ్ళు పాటు అంతా కూడా చూడొచ్చు. ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుందండి, కలంకారీ డిజైన్ లా వస్తుంది. చూసారా ఎంత బాగుందో. అండ్ మనకి శారీ కంప్లీట్లీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇది ప్రింట్ అయితే కాదు, వీవింగ్ అండి. సిల్వర్ జరీ వీవింగ్ లాగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇదంతా వీవింగ్. అండ్ బోర్డర్ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్. బోర్డర్లో కూడా మీకు చూడండి చక్కగా కలంకారీ ప్రింట్ మంచి కలర్ కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి 8 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. 8 కలర్స్ కూడా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ ఫర్ ఓన్లీ 470 రూపీస్ పడుతుంది అంతేనండి, 470 రూపాయలు పడుతుంది. సో శారీ డిజైన్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు, జస్ట్ ఓన్లీ 470 అనమాట. మొత్తం కూడా weaving lines, gap border, Kalamkari design, full highlight ఉంది ఇది కూడా. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి. ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ ఫుల్ హైలైట్ ఉందని చెప్పాలి. క్రేప్ జకాట్ ఫ్యాబ్రిక్ అంటారు. మనకి ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. బోర్డర్ అయితే ఫుల్ హైలైట్ అండి శారీకి. పళ్ళు పాటు చూపించాను కదా, బ్లౌజ్ చూపించేసినాను. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ప్లెయిన్ కలర్ ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడా ప్రింట్ అనేది చూడొచ్చు, చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్తో హైలైట్ చేస్తారు. ఫ్యాబ్రిక్ అయితే చెప్పాను కదా క్రేప్ జకాట్ వస్తుంది. బోర్డర్ కూడా చూడండి, చిన్న రేంజ్ మనకంటే చిన్న బోర్డర్ ఇచ్చారనమాట. మొత్తం కూడా జరీ వీవింగ్తో ఉంటుంది. అండ్ దీంట్లో కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా చాలా బాగుందండి కలర్ మ్యాచింగ్ అయితే, ఫుల్ హైలైట్ అనే చెప్పాలి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కలర్ మ్యాచింగ్స్. మీకు అన్నీ కూడా ఇలా పెడుతున్నాను వన్ బై వన్ ఒక్కొక్కటి కలర్ మ్యాచింగ్.
మనకి బోర్డర్ ఏ కలర్ వచ్చిందో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే సేమ్ అదే కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ 645 రూపీస్ పడుతుందండి. క్రేప్ జార్జెట్ ఇది ఈజీగా మీరు 999, 900కి అయితే సేల్ చేసేసుకోవచ్చు రీటైల్గా. బయట కూడా చాలా ప్రైస్ ఉంటుంది. సో నెక్స్ట్ శారీ అయితే చూడొచ్చండి. ఇది స్మూత్ అండ్ షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట మొత్తం కూడా. అండ్ మనకి పళ్ళు కూడా వచ్చేసరికి ఇటువంటి ఫ్యాన్సీ టజిల్స్ అయితే ఇచ్చేసారు. శారీలో షైనింగ్ అంతా చూడొచ్చు, చాలా మంచిగా ఉంది. చాలా light weight smooth fabric. And blouse వచ్చేసరికి స్మూత్ నెట్ అండి. సేమ్ అదే టోన్ టు టోన్ కలర్ కాంబినేషన్లో స్మూత్ నెట్ మీద వస్తుంది. టోటల్గా హ్యాండ్స్కి అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. అది కూడా కట్ వర్క్ స్టైల్లో అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా చూడండి, సీక్వెన్స్ వర్క్ స్మూత్ నెట్ ఉంటుంది. అండ్ ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి చిన్న సెట్టే వస్తుందండి, మినీ సెట్ వస్తుంది. అలాగే ప్రైస్ కూడా వచ్చేసరికి 470 రూపీస్ అండి, జస్ట్ ఓన్లీ 470. ఇందులో కలర్ సెట్ కూడా చూడండి, జస్ట్ ఓన్లీ మీకు 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయన్నమాట టోటల్గా ఇలా. సో నెక్స్ట్ శారీ డిజైన్ అయితే చూడొచ్చండి. ఇవి కూడా ఫుల్ ఆన్లైన్లో full selling and trendy sarees అనమాట. శారీ మొత్తం కూడా సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ సాటిన్, ఇట్లా షైనింగ్ చూడొచ్చు. అండ్ దాని మీద మీకు ఇట్లా లైట్ క్రష్ వస్తుందండి, దానివల్ల మీకు ఇట్లా లైన్స్ లాగా కనిపిస్తుంది. సాటిన్ విత్ క్రష్ అంటారు. మనకి టజిల్స్ కూడా సేమ్ కాంబినేషన్లోనే మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఇచ్చేసారు. శారీ మొత్తం కంప్లీట్లీ ఇట్లానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు చూడొచ్చు కాంట్రాస్ట్లో డార్క్ కలర్ కాంబినేషన్లో ప్యూర్ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్, అంటే మీకు చాలా షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. దానికి వర్క్ చూపిస్తాను, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఆ వర్క్ మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ప్లస్ అలాగే మనకి దీనికి ఇంకా స్పెషల్గా కట్ వర్క్ ఇచ్చారు, అది కూడా స్టెప్ బై స్టెప్ చాలా నీట్ అండ్ క్లియర్గా ఉందండి వర్క్ కూడా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి. చిన్న సెట్టే ఉంటుందండి. ఇందులో కూడా మీకు వచ్చేసరికి టోటల్గా 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, 425 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 425 ప్లస్ మళ్ళీ ఎక్స్ట్రా GST కూడా ఉంటుంది. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి. ఇదన్నీ కూడా ఇంకా షోరూమ్ వెరైటీస్ వచ్చేసినాయి అనమాట. మొత్తం కూడా పళ్ళు అండి. అండ్ ఇందులో జస్ట్ వచ్చేసరికి 1 ఇంచ్ జరీ బోర్డర్ అండి. 2 సైడ్స్ కూడా ఇదిగో చూడండి, 1 ఇంచ్ జరీ బోర్డర్, మొత్తం కూడా కంప్లీట్లీ బాందీ డిజైన్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇట్లా డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు సేమ్ ఉంటుంది, కాకపోతే బాందీ ప్రింట్ అనేది చేంజ్ ఉంటుంది అనమాట, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఫ్యాబ్రిక్ గురించి అయితే ఇంకా అసలు సూపర్ అని చెప్పాలండి. కలర్ కాంబినేషన్స్ ఇందులో చూపిస్తున్నాను. టోటల్గా ఇందులో వచ్చేసరికి మీకు 6 కలర్ కాంబినేషన్, 6 కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 650 రూపీస్ అండి, 650 రూపాయలు పడుతుంది. ఫుల్ హైలైట్ అండి. మీరు కూడా ఖచ్చితంగా ఒక సెట్ తెప్పించుకొని కూడా ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కోటా sarees అండి. కోటా శారీస్ని కూడా ఇప్పుడు జనాలు అంటే పబ్లిక్ ఎలాంటి టేస్ట్ కోరుకుంటున్నారో సో అలాంటి టేస్ట్లో విత్ కట్ వర్క్, అది కూడా థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో కోటా శారీస్ కూడా డిజైన్ చేపించారు. చూడండి ఎంత బాగున్నాయో. పళ్ళు పార్ట్ ఇదంతా కూడా మొత్తం కూడా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది. అండ్ మనకి శారీ మొత్తం కూడా ఇట్లా టూ సైడ్స్ కూడా కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుందండి మీకు, అంటే బోర్డర్లో ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉందో బ్లౌజ్ కూడా అలా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మనకి 365 డేస్ కూడా కోటా అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. సో మంచి సేల్ అయిపోతుందండి, మీకు కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు చిన్న సెట్టే వస్తుందండి, 6 కలర్ కాంబినేషన్స్ అనమాట. సెట్ టు సెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 515 రూపీస్ అండి, 515 రూపాయలు పడుతుంది జస్ట్ అంతే. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి, మౌస్ క్రేప్ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఇదంతా కూడా కంప్లీట్గా మొత్తం కూడా జరీ లైన్స్ లాగా వస్తుంది. ఇది మనకి బిగ్ డిజైన్ లాగా ఉంటుంది పళ్ళు పార్ట్. ప్లస్ మళ్ళా మనకి శారీలో ఏంటంటే టూ సైడ్స్ కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లోనే పైపింగ్ లాగా వస్తుందండి. అండ్ మనకి పళ్ళుకి ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉంటుంది. శారీ మొత్తం కూడా మీకు ఇలా చూపిస్తాను మొత్తము చూడండి. ఇట్లా మొత్తం ఇట్లా చిన్న ప్రింట్ వచ్చేసి ఇట్లా మొత్తం జరీ లైన్స్ ఉంటుంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ అండి, మనకి చీతా డిజైన్ లాగా ఉంటుంది అనమాట. సో ఫుల్ బాగుంటుందండి, మంచి కలర్ కాంబినేషన్, మంచి సూపర్ హిట్ డిజైన్. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, జస్ట్ ఒక శాంపిల్గా వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో కలర్ సెట్ కూడా వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 6 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ప్రైస్ కూడా 500 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 500 అనమాట. సో నెక్స్ట్ sarees కూడా చూడొచ్చండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే మనకి టస్సర్ క్రష్ అంటారు, విత్ జెరీ చెక్స్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ డిజిటల్ ప్రింట్ కూడా ఉంది. బోర్డర్ ఏమో చిన్న జస్ట్ 1 ఇంచ్ జరీ బోర్డర్ ఉంటుంది. ఎన్ని ఉన్నాయో చూడండి ఈ శారీలో స్పెషల్ అయితే. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు చిన్న చిన్న జరీ చెక్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో ఉంటుందండి. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. శారీ మొత్తం కూడా ఇలా మీకు టస్సర్ క్రష్ ఫ్యాబ్రిక్ మీద zari lines plus digital print. Blouse కూడా వచ్చేసరికి ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్ అయితే వస్తుంది, చాలా బాగుంది. అండ్ కలర్స్ అయితే ఇందులో సూపర్ సూపర్ హైలైట్ కలర్స్ అండి. మీకు సెట్ కూడా చిన్న సెట్టే వస్తుంది, జస్ట్ ఓన్లీ 4 కలర్ కాంబినేషన్లో వస్తుంది. 4 కూడా అన్ని డిఫరెంట్ ఆఫ్ కలర్స్ అండి. మీకు ప్రైస్ వచ్చేసరికి 1100 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 1100. ఇవన్నీ కూడా షోరూమ్స్ వెరైటీస్ అండి. మీరు బయట షోరూంలో చూడండి, ఈజీగా మీకు 2000 2500 ఉంటుంది. ఇది ఇక్కడైతే మీకు హోల్సేల్ ప్రైస్లో 1100కి అయితే ఇస్తున్నారు. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే వాట్సాప్లో పింక్ చేసిన ఫొటోస్ సెండ్ చేయమన్నా చేస్తారు, లేదంటే వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ చేసుకో. సో నెక్స్ట్ డిజైన్ చూడండి, మంచి డిజైనర్ వేర్ శారీ అండి. ఇది మొత్తం కూడా ఒరిజినల్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ప్లస్ మళ్ళీ మనకి కట్ వర్క్. ఇందులో మీకు 3 టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి గమనించాలంటే. ఫస్ట్ లేయర్ వచ్చేసరికి మొత్తం కూడా సెల్ఫ్ థ్రెడ్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ సెకండ్ వచ్చేసరికి పర్ల్ వర్క్, థర్డ్ వచ్చేసరికి కర్దానా వర్క్. ఈ కాంబినేషన్ అంతా కూడా పళ్ళు పాటుతో మీకు టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలా కట్ వర్క్ డిజైన్తో అయితే హైలైట్ చేస్తారు. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఇలా వర్క్ అండి, ఇదంతా నీట్ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్ వస్తుంది. చూడండి శారీ మొత్తం కూడా వస్తుంది ఇలా, చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. ఇట్లా బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, ఎందుకంటే శారీ అంతా కూడా హైలైట్ చేశారు కాబట్టి. ఇందులో కలర్స్ చూపిస్తున్నా అండి, అసలు బ్యూటిఫుల్ కలర్ చార్ట్. ఇది డిజైనర్ శారీ కదా, బయట ఇదే చూడండి షోరూమ్స్లో ఈజీగా 5-6 థౌజండ్ ఉంటుంది. కానీ ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి 2175 రూపీస్ అండి, 2175 రూపీస్ అనమాట. అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ డిజైన్స్ అయితే. మీకు ఇట్లా 6 కలర్స్ ఉంటాయి. ఇంకా ఇట్లా డిజైనర్ sarees అయితే చాలా ఉంటాయి, డైలీ అప్డేట్స్ కూడా వస్తుంటాయి. ఇందులో ఒక డిజైన్ అయితే మనం శాంపిల్గా చూపించినాను. సో నెక్స్ట్ శారీ చూడండి, మనకి ఇంకా ట్రెండీ అండ్ ట్రెడిషనల్ sarees అయితే చూపిస్తున్నాను ఇప్పుడు మీకు ఫెస్టివల్ సీజన్స్కి కాబట్టి. సో చాలామంది అడుగుతారు మాకు హై క్లాస్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉండాలి, బడ్జెట్ ఫ్రెండ్లీ హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అనుకున్న వాళ్ళకి the best collection అండి. బెనారసి విత్ రా మ్యాంగో అంటారు, రా మ్యాంగో సిల్క్ అని చాలా ట్రెండ్లో ఉన్నాయి ఈ డిజైన్స్. ఈ ఫ్యాబ్రిక్ గ్రాండ్ రిచ్ లుక్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా చూడొచ్చు, ఇది మొత్తం కూడా ఇది వీవింగ్ అండి, సాఫ్ట్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ కూడా మనకి కంచి బోర్డర్ స్టైల్లో అయితే వస్తుందన్నమాట, medium range of border. Sari చూసాము అండ్ పళ్ళు పాటు చూసాము. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుందండి, ఇట్లా బెనారసి బుటా వస్తుంది అనమాట మొత్తం కూడా. ఇందులో వచ్చేసరికి మీకు చాలా చాలా చిన్న సెట్, జస్ట్ ఓన్లీ మీకు 4 కలర్స్ వస్తాయి అంతేనండి, 4 కలర్స్ వస్తాయి. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 2150 అండి, 2150 రూపీస్. సో చూసారు కదా, చిన్న సెట్ 4 కలర్స్ చాలా బాగున్నాయి. ఇందులో డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి, ఇది కూడా బెనారసి విత్ టిష్యూ అన్నమాట. ఎంత బాగుందో చూడండి, మనకి బ్రైడల్ టిష్యూ pattu sarees లుక్ అయితే ఇందులో ఉంది. ఇది మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి చక్కగా మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా అయితే హైలైట్ చేస్తారు. శారీ మొత్తం కూడా ఇలా చక్కగా టిష్యూ మీద మనకి అంతా కూడా జరీ బుటా వస్తుంది. 2 సైడ్స్ కూడా మనకి ఫ్లవర్ జరీ డిజైన్ అనేది ఉంటుంది. కొంచెం వీడియోలో ఏంటంటే ఇవి టిష్యూ కాబట్టి క్లియర్గా కనిపించవు, మీరు డైరెక్ట్గా విజిట్ చేయండి. ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా డైలీ అప్డేట్ వస్తూనే ఉంటాయి. లేదనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, కాంట్రాస్ట్గా వస్తుందండి. డార్క్ కలర్ కాంబినేషన్ మొత్తం కూడా వీవింగ్ బుట్ట ప్లస్ మనకి హ్యాండ్స్కి జరీ బోర్డర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ చూపిస్తున్నాను, టోటల్గా 8 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ కూడా. మీకు బెనారస్ మీద టిష్యూ కాంబినేషన్లో కలర్స్ వచ్చేస్తాయి.
ఇట్లా టోటల్గా 8 కలర్ కాంబినేషన్స్. ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 1100 రూపీస్ అండి, 1100 రూపాయలు పడుతుంది అంతే. కలర్స్ అయితే చూడండి, ఎల్లో కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సీ గ్రీన్. టోటల్గా 8 కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో చాలా బాగున్నాయి. 1100 rupees only. So next sari కూడా చూడొచ్చండి. ఇది ప్యూర్ బెనారసి విత్ సాటిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి పళ్ళు ఇదంతా కూడా సిల్వర్ అండ్ లైట్గా గోల్డెన్ జరీ మిక్స్డ్ కాంబినేషన్లో గ్రాండ్ లుక్ పళ్ళు అయితే వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ ఇట్లా సేమ్ అదే కాంబినేషన్లో వీవింగ్ బుట్ట, టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ అండి. ప్యూర్ బెనారసి విత్ సాటిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. చూపిస్తాను బ్లౌజ్ కూడా మీకు ఒకసారి కాంబినేషన్ అయితే. ఇక్కడ చూడండి, ప్లెయిన్ వచ్చి ఇట్లా చిన్నకి బోర్డర్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ వర్క్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ప్యూర్ అంటే బయట ఎంత ఉంటాయో మీ అందరికీ ప్రైస్ తెలుసు కదా, కానీ ఇక్కడ మన కచ్చి టెక్స్టైల్స్లో అయితే 2450 అండి, 2450 రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, మీకు 5 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇలా ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా చూడండి, మంచి parrot green and red, maroon, dark green, purple, ఇట్లా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ చినాన్ క్రేప్ అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్యూర్ అండి, ఒరిజినల్స్. మనకి ఫస్ట్ పళ్ళు పాటు చూద్దాము. అండ్ మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళు అంటారు కదా, సో కానీ అలా రిచ్ పళ్ళు ఉంది ఇదంతా కూడా. అండ్ మనకి దీంట్లో టజిల్స్ కూడా చిన్న చిన్న టజిల్స్ అనేవి వస్తాయి ఈ విధంగా. శారీ మొత్తం కూడా ఇది చిన్న వీవింగ్ బుట్ట అండి, అంటే లక్ష బుట్ట అంటారు కదా, సో అలాంటి కాంబినేషన్లో ఇలా ఉంటుంది వీవింగ్ బుట్ట. బోర్డర్ చూడండి, మీకు చిన్న బోర్డర్ వస్తుంది, అది కూడా సాఫ్ట్గా మంచి జరీ షైనింగ్లో ఉంటుంది. ప్యూర్ చినాన్ క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అదే కాంబినేషన్లో ఉంటుంది, బుట్ట అనేది చేంజ్ అయ్యి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా వచ్చేసరికి 8 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. కలర్స్ కూడా చూడొచ్చు, మంచి పింక్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పర్పుల్, డార్క్ గ్రీన్, ఇట్లా మీకు అన్నీ కూడా 8 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. చూడండి, ఇది కూడా వైన్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో different colour, and next dark purple అండి, వైలెట్ అంటారు కదా, so violet, and next Rani colour combinations. ఇట్లా టోటల్గా మీకైతే 8 కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ మాత్రం 2350 రూపీస్ అండి, 2350 అనమాట. చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఎప్పుడు తెలిసిందే కదా, కచ్చి టెక్స్టైల్స్లో మీకు ఎప్పుడు కూడా వీడియో లాస్ట్లో సింగిల్ యూనిఫామ్ కలర్స్ మంచి అప్డేటెడ్ డిజైన్స్లో చూపిస్తాను. రెగ్యులర్గా దొరికే అందరి దగ్గర ఉంటాయండి, కానీ వీళ్ళ దగ్గర లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి సింగిల్ యూనిఫామ్ కలర్స్లో. సో ఇది చూడొచ్చు, మీకు మొత్తం కూడా క్రష్ వస్తుందండి, కలంకారీ ప్రింట్ వస్తుంది with cut work combination, tissue crush అంటారు దీన్ని. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. మీకు సింగిల్ అండి, ఇదైతే సింగిల్. ఇందులో ఇంకొక డిజైన్ కావాలి అంటే కూడా ఉంటుంది. ఇదైతే మీకు కట్ వర్క్ వస్తుంది, ఇది కూడా లైట్ అయితే మీకు ఇది కలంకారీ ఇట్లా మొత్తం కూడా కలర్స్లో వచ్చింది కదా, ఇది మొత్తం కూడా వైట్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇందులో ఈ డిజైన్ నచ్చినా తీసుకోవచ్చు, ఈ డిజైన్ నచ్చినా తీసుకోవచ్చు. మినిమంలో మినిమం మేము 4 పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో ఇందులో మీకు ప్రైస్ వచ్చేసరికి ఈ శారీ అయినా ఈ శారీ అయినా ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, 1485 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఇది చూడొచ్చు, ఇది ఇంకొక డిజైన్ అండి. మీకు మొత్తం కూడా ఆర్గంజా, స్మూత్ ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. ప్లస్ మనకి మోతీ వర్క్ స్టైల్లో బోర్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. 665 రూపీస్ అండి. ఇదైతే కనుక single colour combination. And next కొంచెం బెనారస్లో కావాలి అంటే బెనారస్లో కూడా చూడొచ్చు. ఇది కూడా బెనారస్ అండి. మొత్తం కూడా గ్రాండ్ రిచ్ లుక్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి మీకు మొత్తం కూడా. ఇది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్. మినిమం అయితే 4 పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదైతే మీకు టస్సర్ సిల్క్ అంటారు. టస్సర్ సిల్క్ మీద మొత్తం కూడా కలంకారీ వర్లీ ప్రింట్ వస్తుంది. ప్లస్ సెల్ఫ్గా లైన్స్ ఉన్నాయి. అండ్ బోర్డర్ చూడండి, చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ బోర్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్, లైట్ వెయిట్. ఇట్లా మొత్తం కూడా జిగ్జాగ్ స్టైల్లో ప్రింట్ వస్తుంది with cut work and blouse fabric కూడా చూడండి, 550 రూపీస్ పడుతుంది సింగిల్ యూనిఫామ్ కలర్స్లో. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. 350 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 2000, 2500 వరకు కూడా సింగిల్ యూనిఫామ్ కలర్స్లో మంచి మంచి కలెక్షన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే జస్ట్ ఇప్పుడే వచ్చినాయండి లక్ష్మీపతి sarees. చాలా మందికి మీ అందరికీ తెలిసిందే కదా, లక్ష్మీపతి sarees చాలా ఫేవరెట్. కానీ ఇవి డిజైనర్ వేర్ అండి. ఇక్కడ చూడండి, మొత్తం కూడా డిజైనర్ వేర్ ఉంటుంది అనమాట. మొత్తం కూడా వర్క్ వస్తుంది, లేస్ ఇదంతా చూడొచ్చు. డిజైనర్ వేరు ఇట్లా ఉంటుందండి టోటల్గా శారీ అయితే చాలా బాగుంటుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసరికి 1100 రూపీస్ పడుతుంది. డిజైన్ అయితే ఓపెన్ చేస్తాను మీకు, వన్ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది డిజైన్ అనేసి. వావ్, ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత అంటే అంత బాగుందండి. చూడండి అసలు సూపర్ కదా, చాలా బాగుంది కాంబినేషన్. చక్కగా black lace work, multi colour, అక్కడక్కడ స్టోన్ వర్క్. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి, ఇట్లా ప్లెయిన్ వస్తుంది అనమాట. 1100 రూపీస్ పడుతుంది డిజైనర్ వే sarees. ఇందులో ఇంకా మీకు చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఇందులో ఇంకొక డిజైన్ ఇట్లా చూడండి, ఇది ఇంకొక డిజైన్. ప్రతి దానికి కూడా మీకు పిక్చర్ ఫోటో అనేది వస్తుంది. ఇట్లా డిస్ప్లే ఇట్లా చూడండి, ప్రతి శారీ మీద పిక్చర్ ఫోటో వస్తుంది. 1100 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అండి లక్ష్మీపతిలోనే. ఇవన్నీ కూడా లక్ష్మీపతి శారీస్లో డిజైన్స్. అండ్ ఒక్కొక్కటి మీకు ఒక్కొక్క డిజైన్ చూపించాను. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఫర్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నానండి కలెక్షన్స్. ఇట్లాంటి డిజైన్ వేర్ sarees కావాలంటే మీకు తెలుసు కదా, ఫాస్ట్గా విజిట్ చేసేసేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మినిమం అయితే మీ సింగిల్ సెట్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. 1 sarees 2 sarees అనేవి ఇవ్వరు. మీకు ఏదైనా సెట్ నచ్చింది, డోలా కానీ వర్క్ బ్లౌజ్ ఇట్లా డిజైనర్ ట్రెండీ sarees, నెక్స్ట్ వచ్చేసరికి మీకు మంచి మంచి కలెక్షన్ కూడా చూపించాను కదా, ప్యూర్ బెనారసి క్రేప్ అని, టిష్యూ అని, ఇట్లా ఏదైనా సరే సింగిల్ సెట్ కూడా మీరు ఆర్డర్ అనేది తెప్పించుకోవచ్చండి. ఆఫ్టర్ that ఇంకా మీ చాయిస్ అనమాట, 50,000, 1 lakh, 10,000 చేస్తారా అనేసి. అండ్ ఇక్కడ మీకు ప్లస్ మళ్ళీ GST కూడా యాడ్ అవుతుంది. నేను అది కూడా వీడియోలో ప్రతి వీడియోలో క్లియర్గా కూడా మెన్షన్ చేస్తున్నాను. అండ్ మనకి Kachhi Textiles India Private Limited వాళ్ళ ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా, డైలీ అప్డేట్స్ అన్నీ చూడాలి అనుకుంటే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.